హాయ్ అండి, ఈరోజు నేను చూడండి ఎంతో సింపుల్గా egg rice అయితే చేశాను. అది కూడా డిఫరెంట్ స్టైల్లో. మొత్తం ప్రాసెస్ చూస్తే మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. మనకు ఎప్పుడైనా ఒంట్లో నలతగా ఉన్నప్పుడు, వంట చేసే ఓపిక లేనప్పుడు సింపుల్గా ఇలానైతే చేసేసుకోవచ్చు. కర్రీ కమ్ రైస్ అని కూడా చెప్పచ్చు అనమాట. కర్రీస్ చేసుకుంటూ టైం వేస్ట్ చేయకుండా ఇలా రెండు ఒకే చోట ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రాసెస్ అనేది చాలా బాగా అర్థమవుతుంది. అదిగాక పిల్లలు కూడా రోజు కర్రీసేనా మమ్మీ అని బెజారు పడుతుర్రు అనమాట. డిఫరెంట్గా ఏదైనా చేయొచ్చు కదా మమ్మీ అని ఇంకా పిల్లలు కూడా అడగడం వలన నేనైతే ఈరోజు మా డిన్నర్ రెసిపీ ఈ విధంగానైతే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసి నచ్చితే ఒక లైక్ అయితే చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, నేను ముందుగా ఒక కిలో బియ్యం అయితే ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి మంచిగా ఉడికిస్తున్నాను అనమాట. ఈ స్టేజిలో అంటే ఇలా బబుల్స్ వచ్చే స్టేజిలో మనం ఒక రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలన్నమాట. నార్మల్ రైస్ అయితే మనకు అవసరం లేదు. మనం ఇట్లా ఫ్రైడ్ రైసులు చేసుకున్నప్పుడు కంపల్సరీ ఆయిల్ పో పోయాలన్నమాట. ఆయిల్ పోయడం వలన మనకు అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? తర్వాత చూడండి, ఇంకో గిన్నె పెట్టేసుకొని అందులో రెండు స్పూన్లు నెయ్యి పోసేసుకొని బాయిల్డ్ ఎగ్స్ ఇట్లా హాఫ్గా చేసుకొని అందులో ఎల్లో ఎగ్ తీసేసి వైట్ది మాత్రం మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. కంపల్సరీ ఈసారి మీరు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయాలంటే ఎప్పుడు చేసే విధంగా రొటీన్గా కాకుండా ఇలా నా స్టైల్లో అయితే ట్రై చేయండి, సూపర్ అంటారనమాట పిల్లలు. చూడండి, ఇట్లా మొత్తము పీసెస్ అన్నీ కట్ చేసుకుంటూ అందులో మనం ఉప్పు, కారం, కొద్దిగా పసుపు వేసి ఇట్లా వేయించేసుకోవాలన్నమాట. పీసెస్ అన్నీ చిన్న చిన్నగా కట్ చేస్తూ వేయించేసుకోవాలి. ఈ ప్రాసెస్ అయితే కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్, అందరికీ నచ్చుతుందన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, ఓకేనా? మీరు ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లు అయినప్పుడు కూడా వెరైటీగా ఇలా తయారు చేసుకోవచ్చు ఈ రైస్, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఈ విధంగా వేగాక మనము ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా కొంచెం మనకి ఆ లేయర్ అనేది క్రిస్పీగా రావాలి ఫ్రెండ్స్. అట్లా అప్పుడే మనకి ఆ ఎగ్ తింటున్న కొద్దికి చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. పైన లేయర్ మొత్తం ఇట్లా క్రిస్పీగా క్రంచీగా అవుతుంది. తింటుంటే కొంచెం ఇట్లా కరకర అన్నట్టుగా ఆ టేస్ట్ వస్తుంది కదా, అలా చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇలా చేసేసుకున్న ఎగ్గుని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అదే గిన్నెలోకి చూడండి, తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. మళ్ళీ ఆయిల్ కొంచెము వేడవ్వనియాలి ఫ్రెండ్స్. కొద్దిగా వేడయ్యాక అందులోకి మనము ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలన్నమాట. ముందుగా ఒక ఎగ్ అయితే ఫస్ట్ అందులోకి కట్ డ్రాప్ చేసేసుకోవాలి. మనం నార్మల్ ఫ్రైడ్ రైస్కి ఎలాగా ఫస్ట్ ఎగ్ అయితే వేసుకుంటామో అదేవిధంగా ఇందులోకి ఫస్ట్ ఒక ఎగ్ అయితే కొట్టి వేసుకోవాలన్నమాట. నూనె వేడయ్యాక అసలు ఈ రెసిపీ మీరు విన్న తిన్నారంటే ఇంకా ఇంకా కావాలంటారు, అంత టేస్టీగా అవుతుంది. ఓకేనా? చూడండి, ఎగ్ కొట్టేసుకొని మొత్తం ఎగ్స్ ఎగ్ని మొత్తము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. అంటే మనం రైస్ తిన్న తినేటప్పుడు అలా పెద్ద పీసెస్ ప్లస్ ఇలా చిన్న పీసెస్ అన్నీ అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇందులోకి ఎగ్ మొత్తం ఇలా కట్ చేసుకున్నాక పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఓన్లీ పచ్చిమిర్చిలో కొంచెం సాల్ట్ వేసి పట్టుకోవాలన్నమాట. మీరు క్వాంటిటీని బట్టి వేసుకోండి. నేను కిలో రైస్కి ఒక ఎయిట్ పచ్చిమిర్చీస్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. చిన్న చిటికెడు ఉప్పేసి పట్టేశాను. ఆ పేస్ట్ కూడా ఈ ఎగ్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట మనము. చూడండి, వేసుకొని ఆ పేస్ట్ కూడా కొంచెం వేగేటట్టు ఈ విధంగా కలిపేసుకోవాలి మనము మంచిగా. తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర క్యాబేజ్ ఉన్నా కానీ వేసుకోండి ఫ్రెండ్స్. నా దగ్గర క్యాబేజ్ అవైలబుల్గా లేదు కాబట్టి నేను ఈ టూ వెజిటేబుల్సే తీసుకున్నాను అనమాట. చూడండి, వెజిటేబుల్స్ కూడా కొద్దిగా ఇలా వేగగానే అందులోకి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా ఈ స్టేజిలో వేస్తే మనకు మంచిగా వెజిటేబుల్స్ కూడా కుక్ అవుతాయి అన్నమాట. రెండు స్పూన్లు ఉప్పు వేసుకొని అందులోకి మరో వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కాబట్టి కారం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే కేజీకి సరిపోతుంది. ఒక పావు స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఫ్రెష్ అల్లం వెల్లిగడ్డ అయితే బాగుంటుందని నా సజెషన్ ఫ్రెండ్స్. తర్వాత చూడండి, అందులోకి రెండు స్పూన్లు మిరియాల పొడి వేయాలి. పెప్పర్ పౌడర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రైడ్ రైస్లలో. ఆ ఫ్లేవర్ అనేది చాలా సూపర్గా ఉంటుంది మనకి. అచ్చం బయట రెస్టారెంట్లలో తిన్న స్టైల్ అయితే వస్తుందన్నమాట మనకి. చూడండి, అన్నీ వేసాక మంచిగా రోస్ట్ అయితే చేయాలి ఈ విధంగా. ఎప్పుడైనా గెస్టులు సడన్గా వచ్చినప్పుడు కూడా మనం ఇంట్లో ఉన్న రైస్తో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, అందులోకి రెండు స్పూన్స్ మనం సోయా సాస్ కూడా వేయాలి. కంపల్సరీ సోయా సాస్ అయితే ఫ్రైడ్ అండ్ రైస్లలో ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చూడండి, మనము సోయా సాస్ వేసాక కూడా ఒక వన్ సెకండ్ అయితే కలిపేసుకోవాలి. ఇలా కొంచెము అది మొత్తం వేగాక మనం వండి పెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలి. నేను ఈరోజు వేడన్నంతో చేస్తున్నాను. మీరు చద్దన్నం ఉన్నా కానీ నైట్ అన్నం మిగిలినా కానీ సింపుల్గా ఇలా అయితే చేసేసుకోవచ్చు ఈజీగా, అప్పటిదప్పుడు ఇన్స్టెంట్గా. ఓకేనా? ఒక ఫైవ్ మినిట్స్ అయితే అన్నము ఇలా మగ్గనివ్వాలన్నమాట ప్లెయిన్గానే. చూడండి, తర్వాత అన్నం మగ్గాక మనం అందులోకి కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు కూడా వేసుకోవాలి. పైన కొత్తిమీర పుదీనా వేస్తే మనకి మంచి ఫ్లేవరు, ఆ సువాసన అనేది చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్ రైస్కి. ఓకేనా? తర్వాత చూడండి, మనం వేయించి పెట్టుకున్నాం కదా ఎగ్స్ చిన్న చిన్న కట్ పీసెస్ లాగా, ఆ పీసెస్ కూడా రైస్ పైన వేసుకోవాలన్నమాట. ఇలా చేసి చూడండి మీరు ఒక్కసారి, చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి పైన. లాస్ట్గా మనము ఒక స్పూను నెయ్యి కూడా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నెయ్యి వేయడం వలన కూడా ఈ ఫ్రైడ్ రైస్లు కానీ బగారా బిర్యానీలకి సూపర్ టేస్ట్ అనేది వస్తుంది. ఆయిల్ అస్సలు వాడొద్దనమాట. తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్న ఎల్లో ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలన్నమాట ఇందులోకి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేను చెప్పడం కాదు కానీ ఒకసారి వీడియో మొత్తం చూసి నచ్చి ఒకసారి మీరు ట్రై చేయండి, మీరే కామెంట్ పెడతారు, ఓకేనా? చూడండి, ఇంకా మన వేడి వేడి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే డిఫరెంట్ స్టైల్లో, కొత్త స్టైల్లోనైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా ఆనియన్ స్లైసెస్ పెట్టుకొని తింటూ ఉంటే చాలా సూపర్గా ఉంటుందన్నమాట. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. కంపల్సరీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకైతే కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.